నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ నేతలు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించారు. ఈ ఎన్నికల కోసం కార్యకర్తలను సిద్ధం చేస్తూ దిశానిర్దేశం చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలంలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, అచ్చంపేట ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా లింగాల మండల కేంద్రంలో భారీ ఎత్తున బీఆర్ఎస్ నాయకులతో ర్యాలీ నిర్వహించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రూప్ రాజకీయాలకు తావు లేకుండా అందరూ సమన్వయంతో పనిచేయాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు, కానీ పార్టీ మాత్రం శాశ్వతమని స్పష్టం చేసిన ఆయన పార్టీని కాపాడే శక్తి కార్యకర్తలకు మాత్రమే ఉంటుందని, ప్రలోభాలకు లొంగకుండా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ అలవికాని హామీలు ఇచ్చిందని, ఇప్పుడు ప్రజాపాలన పేరుతో ప్రజల్ని మోసం చేస్తోందని ఆరోపించారు శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలను ఎప్పటికప్పుడు ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో లింగాల మండలంలో గులాబీ జెండా రెపరెపలాడుతుందని ధీమా వ్యక్తం చేశారు మాజీ MLA Marri Janardhan Reddy. ZPTC, MPP అలాగే మెజార్టీ స్థానాల్లో సర్పంచ్ స్థానాల్ని కైవసం చేసుకోవాలని కార్యకర్తలకు సూచించారు.